కృష్ణ సేవ కోసం ఆలోచించిన ప్రతి క్షణము కూడా అది నీ ఆధ్యాత్మిక సంపద ఖాతాలో, నీ ఆధ్యాత్మిక అకౌంట్లోనే వేయబడుతుంది. కానీ భౌతికమైన వ్యక్తి యొక్క సమయం వృధా. దీనివల్ల ఏమవుతుంది? కృష్ణుడు ఏం చెప్తున్నాడు? ఈ విధంగా ఎవరైతే పూర్తిగా నిమగ్నం అవుతారో త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మాం ఏతి, నా దగ్గరకు వచ్చేస్తారు. ఈ విధంగా ఎవరైతే సంపూర్ణంగా నిమగ్నం అవుతారో నా సేవలో, సతతం కీర్తయంతో మాం, నిరంతరం నా నామం చెప్తూ, సతతం చింతయంతో మాం, నిరంతరం నా గురించి చింతన చేస్తూ, ఇటువంటి వాళ్ళు, ఇటువంటి మహాత్ములు దేహత్యాగం, వాళ్ళకు కూడా మరణం ఉంటుంది. మరణం అంటే మరణం అనేది దానికి లేదు భక్తుల విషయంలో, శరీరం వదిలేస్తారు. శరీరం వదిలిన తర్వాత ఎక్కడికి వెళ్తారు అంటే జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం, శరీరం వదిలేస్తారు. పునర్జన్మ నైతి, మళ్ళీ శరీరం తీసుకోరు. మరి ఎక్కడికి వెళ్తారు? మాం ఏతి సో అర్జున, అటువంటి వ్యక్తి, అటువంటి భక్తుడు నా దగ్గరికి వచ్చేస్తాడు. కృష్ణుడు శాశ్వతుడు. కృష్ణుడి దగ్గర, కృష్ణుడున్న లోకం శాశ్వతం, కృష్ణుడితో ఉన్న ఆనందం శాశ్వతం, అంటే నీ జీవితం కూడా శాశ్వతంగా ఉంటుంది. కనుక ఈ శాశ్వత జీవితం ఎలా వస్తుంది నీకు అంటే కృష్ణుడి గురించినటువంటి నామ సంకీర్తన, కథ, వీటిల్లో నీ సమయాన్ని ఉపయోగించావు కనుక ఆ సమయము నీకు శాశ్వతమైన ఫలితాన్ని ఇచ్చింది. కనుక సూర్యుడు భక్తుడి యొక్క సమయాన్ని హరించలేడు, తీసుకోలేడు. భక్తుడు కాని వాని సమయాన్ని హరించి వేస్తాడు. తా- తాత్కాలికమైనటువంటి ఫలితాన్ని, ఫలితం వస్తుంది వాళ్ళకి. తర్వాత మళ్ళీ కష్టపడాలి వాళ్ళు. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జన జననీ జఠరే పునరపి శయనం. మళ్ళీ జన్మ, మళ్ళీ మరణం. ఇవి భౌతిక సంపదలు సంపాదించే వాళ్ళకు కలిగే ప్రయోజనాలు. అంటే వాళ్ళ సమయం వృధా అవుతున్నట్లే కదా. మరి ఆధ్యాత్మిక సంపద సంపాదించుకున్న వ్యక్తి యొక్క సమయం వృధా కాలేదు. ఆ సమయం, ఆ సంపద ఆయనతోనే వస్తుంది, గోలోకానికి తీసుకొని వెళ్తుంది ఆ సంపదని. ఆ సంపద అక్కడికి చేరుస్తుంది, కృష్ణుడి దగ్గరికి చేరుస్తుంది.
కాబట్టి తెలివైన వాళ్ళు ఏం చేయాలి? శాశ్వతమైనటువంటి సంపద సంపాదిస్తారు. అందు గురించి చైతన్య మహాప్రభుని ఎవరు ఆరాధిస్తారు, ఎలా ఆరాధిస్తారు అంటే సంకీర్తన ప్రాయే యజ్ఞై సంకీర్తన ప్రాయేర్ యజంతి సుమేధస. మంచి మెదడున్న వాళ్ళు, మంచి బుద్ధిమంతులు, వివేకవంతులు శాశ్వతమైన సంపద సంపాదించుకుంటారు. ఏంటి ఆ శాశ్వతమైన సంపద అంటే గౌరంగను ఆరాధిస్తారు. నామ సంకీర్తన నామ జపము ద్వారా గౌరంగను ఆరాధిస్తారు. వీళ్ళే సుమేధస. మంచి మెదడు కలవాళ్ళు, మంచి మేధావితనం కలవాళ్ళను వాళ్ళ యొక్క లక్షణం నామం, నామ కృష్ణనామం అనేటువంటి సంపద పొందుతూ ఉంటారు ప్రతి క్షణం కూడా. మరి కుమేధస కూడా ఉంటారు. కుమేధస అంటే కుళ్ళిపోయినటువంటి మే మేధావితనం, మెదడు ఉన్న వాళ్ళను కుమేధస అంటారు. సుమేధ, కుమేధ. వాళ్ళు ప్రతి క్షణము పోగొట్టుకుంటూనే ఉంటారు. వాళ్ళు వాళ్ళు సంపాదించినది అంతా కూడా వాళ్ళకి చివరికి దుఃఖాలనే తీసుకొస్తుంది. ఏ కొంచెం వాళ్ళకి సుఖాన్ని ఇవ్వదు. అయితే ఉదాహరణకు చూడండి, మనం ఉదయం లేచిన వెంటనే జపం చేస్తాం. మనం జపం చేసేటప్పుడు ఏం చేస్తాం చెప్పండి? జపము పూస మన వైపు తిప్పుతామా, బయట బయటకు తిప్పుతామా?
మన వైపే తిప్పుకుందాం.
మన
పూస మన వైపు తిప్పుతాం. పూస అంటే మీ లోపలికి వచ్చినట్ట బయటికి వెళ్ళినట్ట?
లోపలికి వచ్చినట్టు ప్రభు.
లోపలికి వచ్చినట్టు.
బయట వాళ్ళు చూడండి వ్యాపారం చేస్తారు. వ్యాపారం చేస్తే ఏమొస్తుంది? డబ్బులు వస్తాయి. డబ్బులు ఎలా లెక్క పెడతారు? లోపలికి అంటారా, బయటికి పెంటారా? నోట్లు లెక్క పెట్టేటప్పుడు బయటికి అంటారు కదా.
బయటికి పెడతారు. బయటికి.
అంటే అది వృధా అయినట్లే కదా. అక్కడే చూడొచ్చు డబ్బులు అంతా పోతుంది. నువ్వు ఉద్యోగస్తుడి కావచ్చు, వ్యాపారస్తుడి కావచ్చు, ఎంత కోటీశ్వరుడు అయినా సరే ఆ డబ్బులు బయటికి వెళ్ళేదే అని గుర్తు ఆ కౌంటింగ్ లోనే తెలుస్తుంది, డబ్బులు లెక్క పెట్టే దాంట్లోనే. వృధా. నెల అయింది, నెల జీతం వచ్చింది, చివరికి ఏం మిగిలింది? ఒకవేళ మిగిలితే కూడా అది కూడా పోయేదే బయటికి ఏదో ఒక రూపంలో ఎప్పుడో ఒకసారి. ఎప్పుడే పోకపోవచ్చు, ఎప్పుడో ఒకసారి అయితే వెళ్ళిపోతుంది. కానీ నువ్వు జపం చేసే ఉదయం లేచినప్పటి నుంచి అది పోదు నీ నుంచి, నిన్ను వదిలిపెట్టి పోదు.
కాబట్టి ఇక్కడ భాగవతంలో భక్తి చేయని వ్యక్తి, భక్తుడు కాని వ్యక్తి పరమ మూర్ఖుడు. తన బ్యాంకులో ఖాతా, తన బ్యాంకులో డబ్బులు నిల్వ బ్యాలెన్స్ పెరిగిందా లేదా అని చూసుకుంటుంటాడు ప్రతిరోజు సాయంకాలం అయ్యేసరికి. తన వ్యాపారం కానీ ఉద్యోగం కానీ వ్యవసాయం ఏదో ఒకటి చేసి ప్రతిరోజు లేదా ప్రతి నెల లేదా ప్రతి సంవత్సరం నా బ్యాంక్ అకౌంట్లో బ్యాలెన్స్ పెరుగుతూ ఉందా లేదా ఇది గమనిస్తూ ఉంటాడు, ప్రయత్నం చేస్తుంటాడు పెంచుకోవడానికి. కానీ తన ఆయుష్ తగ్గిపోతూ ఉంది. ప్రతిరోజు సూర్యుడు నా యొక్క ఆయుష్లోంచి ఇరవై నాలుగు గంటలు తీసేస్తున్నాడు, తగ్గిపోతూ ఉంది, నాకు మరణం దగ్గరకు వస్తుంది, వృద్ధాప్యానికి చేరువయ్యాను, మరణానికి చేరువయ్యాను, ఇది మాత్రం గమనించడు. పరమ మూర్ఖుడు, మూర్ఖాగ్రేస, మూర్ఖుల్లో అగ్రగణ్యుడు, నంబర్ వన్ మూర్ఖ. వాస్తవమే కదా అది. నువ్వు డబ్బులు సంపాదిస్తున్నావు, డబ్బులు నిల్వ పెరిగిందా, ధనం నిల్వ పెరిగిందా, ఆస్తులు పెరిగాయి అని చూసుకుంటున్నావు. మరి నీకు ఆయుష్ తగ్గిపోతూ ఉంది. నీకు ఆయుష్ ఉంటే కదా దాన్ని అనుభవించగలవు. ఎలాగూ మరణం వస్తుంది, మరణిస్తే మరణించానులే, నా కొడుకులు నా కూతుర్లు వాళ్ళు అనుభవిస్తారు, వాళ్ళు కూడా చనిపోతారు కదా ఒకరోజు. లేదు నా మనవళ్ళు అనుభవిస్తారు, వాళ్ళు చనిపోతారు కదా ఒకరోజు. మరి ఎవరికి ఉపయోగపడదే నువ్వు చేసింది, నీ వాళ్ళు అనే నీ వాళ్ళు అనుకునే వాళ్ళకు కూడా ఉపయోగపడదే. కాబట్టి నంబర్ వన్ మూర్ఖ అని భాగవతము హెచ్చరిస్తుంది. భౌతికమైన సంపదలు సంపాదించే నీ అంత మూర్ఖుడు ఎవరు లేరు. మరి ఆధ్యాత్మిక సంపద నువ్వు సంపాదించావు. ప్రహ్లాద్ మహారాజు ఆధ్యాత్మిక సంపద సంపాదించారు. నరసింహస్వామి ఏం చెప్పారు? అటు పద్నాలుగు తరాలు ఇటు పద్నాలుగు తరాలు, నువ్వు ఒక్కడివే కాదు, మీ ముందు మీ పూర్వీకులు నీ తర్వాత వచ్చే వాళ్ళు కూడా ఉద్ధరించబడతారు అని. ఇక్కడ చూడండి, భక్తి చేయటం, భక్తి సంపద సంపాదించటం అనేటువంటిది ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకే కాదు, వాళ్ళ పూర్వీకులకు, వాళ్ళ వంశంలో వాళ్ళకి, వాళ్ళ రాబోయే వాళ్ళకి, ముందు తరాల వాళ్ళకి కూడా అది శాశ్వత సంపద అవుతుంది. కానీ భౌతిక సంపద సంపాదించిన వ్యక్తి తను సంపాదించింది తను తినలేడు, తన తర్వాత పరివారం వస్తారు, వాళ్ళు కూడా తింటారంటే తినలేరు సరిగా, ఎవరికి ఉపయోగపడదు ఇదని. అంటే ఆయన సమయం వృధా చేసుకున్నట్లే కదా, ఆయన రోజులు వృధా చేసుకున్నట్లే.
కాబట్టి మనం ఏం చేయాలి? ఈ శ్లోకాన్ని అనుసరించి శాశ్వత సంపద సంపాదించుకోవాలి, మేధావులై నివసించాలి. ఈ ప్రపంచంలో ఉన్నంత వరకు మేధావి, సుమేధస, మంచి మెదడు ఉన్న వాళ్ళు అనిపించుకోవాలి. ఆ మంచి మెదడు ఉన్న వాళ్ళు చేసేదే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నామం, జపము, సంకీర్తన, కథ, సేవ, వీటిల్లో నిమగ్నమవుతారు. వీళ్ళనే తెలివైన వాళ్ళు, మేధావులు, మంచి ఇంటెలిజెంట్ పర్సన్ అని వీళ్ళనే అంటారు. కాబట్టి మనకి భగవద్గీత భాగవతం సారం ఏంటి? భగవద్గీత భాగవతం సారం నామ సంకీర్తన, నామ అమృతం. ఇంకొకటి చూడొచ్చు ఇక్కడ, మృతము అమృతం. భక్తుడు యొక్క ప్రతి క్షణము అమృతం. మృతం అంటే మరణం. భక్తుడు కాని వ్యక్తి ప్రతి క్షణము మృతం. అంటే దాన్ని అతనికి ఉపయోగపడదు, పోయింది ఆ క్షణం. భక్తుడైన వ్యక్తి యొక్క ప్రతి క్షణం అమృతం. అమృతం జీవాన్ని, అమృతము జీవానికి గుర్తు, మృతం జీవం లేని దానికి గుర్తు. భక్తుడు కాని వ్యక్తి యొక్క ప్రతి క్షణము మృతం, పోగొట్టుకుంటున్నాడు అంటే అతను మరణం వైపు వెళ్తూ ఉన్నాడు, మృతం. అమృతం ఆస్వాదిస్తాడు భక్తుడు ప్రతి క్షణం. పూర్ణామృతం, పూర్ణామృతం. శిక్షాష్టకంలో మొదటి శ్లోకంలో ఏమొస్తుంది చివరిలో? ప్రతిపదం పూర్ణామృతాస్వాదనం.
పూర్ణ పూర్ణామృతాస్వాదనం.
ప్రతిపదం అంటే ప్రతి క్షణం పూర్ణామృతాస్వాదనం. కానీ భక్తుడు కాని వ్యక్తి ప్రతి క్షణం ఆస్వాదించగలడా? అతను ప్రయత్నం చేస్తాడు, సాయంత్రం వరకు కష్టపడతాను, సాయంత్రం ఏదన్నా ఆస్వాదిస్తాను అని. ఆయన ఆస్వాదించేది ఏంది? మైథునం. తింటే నాలుగు ముక్కలు తింటాడు, దానికి రోగాలు వచ్చేది. ఆ మైథునం చేసి జంతువులు కూడా అనుభవిస్తున్నాయి, దానివల్ల ఇంకా చిక్కుల్లో పడతాడు. కానీ భక్తుడు ప్రతి క్షణం, ఏ క్షణం నామం చెప్తుంటాడు ఆ క్షణం ఆస్వాదిస్తూనే ఉంటాడు. కానీ భక్తుడు కాని వ్యక్తి డబ్బులు చివరికి ఆ రోజు కానీ ఆ నెలలో కానీ ఆ సంవత్సరంలో కానీ డబ్బులు వస్తే తాత్కాలికంగా వచ్చిన దానికి తాత్కాలికంగా ఆ క్షణకాలం సంతోషపడతాడు వచ్చిన తర్వాత. కానీ అది చేతికి వస్తుందో రాదో తెలియదు. కానీ భక్తుడికి అదే క్షణంలో నామం చెప్పిన అదే క్షణంలో అతనికి ఆ ఆనందం ఆస్వాదిస్తుంటాడు. కాబట్టి ఇది క్షణాలు వృధా కావు, రోజులు వృధా కావు భక్తుడికి. గ్యారంటీ, అదే క్షణంలో నీకు ఫలితం తెలిసిపోతుంది, ఇన్స్టెంట్ రిజల్ట్ అంటే అప్పటికప్పుడే. కానీ భక్తుడు కాని వ్యక్తికి తాత్కాలికమే అయినప్పటికీ అది కూడా వస్తుందా రాదా తెలియదు, సంశయం.
ఎంత వ్యత్యాసం ఉందో చూడండి. భక్తుడైన వ్యక్తికి భక్తుడు కాని వ్యక్తి జీవితము ఆకాశానికి భూమికి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. కాబట్టి ఇంత పరమ సౌభాగ్యం మనకు ఈ నామం ద్వారా కథ ద్వారా లభిస్తుంది. ఉమ్. నిరంతరం నామం కీర్తనీయ సదాహరి. చైతన్య మహాప్రభు మనకు చెప్పింది అదే, నిరంతరం నామామృతం, నామం చెప్పుకోండి, ఆనందంగా ఉండండి అని. Chant Hare Krishna and be happy. ఎప్పుడు హరే కృష్ణ చెప్పుకుంటూ ఉండండి, సంతోషంగా ఉండండి, ప్రతి క్షణం సంతోషం. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే. హరే కృష్ణ. మీకు దీనికి ఏమన్నా ప్రశ్నలు కానీ మీకు దీని గురించి చెప్పదలుచుకుంటే మీరు చెప్పవచ్చు, అందరికీ ఉపయోగపడుతుంది. హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభు, ధన్యవాద ప్రణామ్ ప్రభు.
చెప్పండి.
ఆ- అదే అదే ప్రభు, ఇప్పుడు ఒక చిన్న డౌట్ ప్రభు. ఉమ్, భక్తి అంటే పదహారు మాలలు జపం చేస్తుంటారు, ప- భక్తియుక్త సేవ చేస్తుంటారు ప్రభు. కానీ మనం కొంచెం టైము వాళ్ళు పార్ట్ టైం గట్రా ఏదైనా చేస్తుంటారు కదా ప్రభు. అట్లాంటప్పుడు ఆ వాళ్ళ యొక్క ఆయుష్ అనేది భక్తి చేసే కార్యక్రమాలప్పుడు చేసేటువంటి ఒక ఆయుష్ను సూర్యుడు హరించకుండా, లేదా వాళ్ళు ఏదన్నా వృత్తి వ్యాపారాలు చేస్తుంటారు కదా, అట్లాంటి వాళ్ళ అప- ఆ సమయంలో ఆయుష్ను అట్లా హరించే అవకాశం ఉంటది ప్రభు? లేదంటే అది పూర్తిగా కృష్ణ సేవకు సంబంధించే ఉంటది కాబట్టి ఆ ఆయుష్ను కూడా సూర్యుడు హరించలే వేయడం అనేది ఉండదా ప్రభు?
ఒకటి మా వాళ్ళు ఎంత మటుకు శరణాగతి పొందారో దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి నే- నువ్వే వ్యాపారం చేస్తున్నావు, ఉదయం జపం చేసావు, అన్ని చేసావు, వ్యాపారం చేస్తున్నావు. ఆ వ్యాపారం చేసిన తర్వాత వచ్చిన ధనాన్ని ఎలా ఉపయోగిస్తున్నావో దాన్ని బట్టి నిర్ణయించాల్సి ఉంటుంది. నువ్వు ఇంద్రియ భోగానికి ఉపయోగిస్తున్నావా లేదా కృష్ణ సేవకే ఉపయోగిస్తున్నావా అనేది చూడాలి. ఇప్పుడు నువ్వు
వాళ్ళు వాళ్ళు చేసేటువంటి ఆ ఆ సద్వినియోగం చేసే దాన్ని బట్టి ఉంటది.
అవునమ్మా, ఇప్పుడు రోజు ఈరోజు ఈరోజు వెయ్యి రూ- వెయ్యి రూపాయలు సంపాదించావు. వెయ్యి రూపాయలు మీరు ఇంట్లోనే ప్రస భగవత్ సేవకు వాడారు, ఇంట్లో కావచ్చు మందిరంలో కావచ్చు. అప్పుడు ఏమవుతుంది, మీరు అక్కడ వెచ్చించిన సమయము మీకు శాశ్వతం అవుతుందా కాదా?
ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక శాశ్వతం అవుతుంది ప్రభు.
ఇది అవే వెయ్యి రూపాయలు మీరు కృష్ణ సేవకి కృష్ణుడు చెప్పిన విధంగానే ఖర్చు పెడితే, లేదు వెయ్యి రూపాయలు ఐదు వందలే ఖర్చు పెట్టారు కృష్ణుడు చెప్పిన విధంగా ఇంట్లో పూలు కొనడానికి, భగవంతుడికి నైవేద్యం పెట్టడానికి ఐదు వందలు, మిగతా ఐదు వందలు మీ పిల్లోడికే మీ పాపకు భవిష్యత్తులో ఉపయోగపడుతుందని వాళ్ళు జపం చేయట్లేదు, తపం చేయట్లేదు, మీ వారసులకు వాళ్ళకి ఎత్తి పెట్టావు. అది ఆ సమయం వృధానే కదా.
అవును ప్రభు.
సగం ఎత్తి పెట్టావు, సగం కృష్ణుడికి వాడావు, సగము పక్కన పెట్టావు. అది అది వృధానే కదా.
అవును బ్రో.
ఇప్పుడు పది గంటల్లో నీకు వెయ్యి రూపాయలు వచ్చింది, ఐదు వందలు ఖర్చు పెట్టావు కృష్ణుడికి, కృష్ణుడు చెప్పిన విధంగా గురువు నిర్దేశానుసారం. ఇంకొక ఐదు వందలు ఐదు గంటలు వృధానే కదా.
అవును బ్రో.
అలా చూడాల్సి ఉంటుంది మనం. డబ్బుల్ని ఎలా ఖర్చు పెడుతున్నారు అది చూడాల్సి ఉంటుంది.
సరే, హరే కృష్ణ.
ఉమ్, అలా ఖర్చు పెడుతూ ఉంటే క్రమక్రమంగా ఏమవుతుంది, ఒకరోజు బాధ్యతలన్నీ అయిపోయిన తర్వాత అతనికి ఇంకా నిరంతరం ఇక నామము కథ వీటికే సమయం కేటాయించే విధంగా తయారవుతాడు. ఏ ఎవరు ఎవరైతే తన ధనాన్ని ధనం వెచ్చి ధనము సంపాదించడానికి సమయం అయితే వెచ్చించాలి కదా. ఆ ధనం పూర్తిగా నువ్వు ఎప్పుడైతే పె- కృష్ణుడు చెప్పిన విధంగానే ఉపయోగించే స్థాయికి వస్తావో అప్పుడు నువ్వు ఇక ఒక ఒకానొక దశలో నీకు బాధ్యతలు అన్నీ తీరిపోయిన తర్వాత ఇంకా కృష్ణుడికి ఇంకా కేవలం నామము కథ దీంట్లోనే నిమగ్నం అయిపోతావు పూర్తిగా ప్రత్యక్ష సేవలో. ఇప్పుడు మీరు ఇప్పుడు చెప్పేది పరోక్షంగా అనుకోవచ్చు, ధనం సంపాదిస్తాము, కానీ అప్పుడేమవుతుంది, నువ్వు ధన సంపాదన నుంచి విరమించుకొని ఇంక పూర్తిగా ప్రత్యక్ష సేవలో ఉంటావు. ఇది పరోక్ష సేవ ఇది. కాబట్టి వాళ్ళ వాళ్ళు ఎలా ఉపయోగిస్తున్నారో ధనాన్ని దాన్ని బట్టి చూడాల్సి ఉంటుంది. ఇప్పుడు రూపగోస్వామి ఉదాహరణ చెప్తారు కదా మనకి. ఏం ఉదాహరణ ఉంది శ్రీల రూపగోస్వామి ఉదాహరణ ధనం విషయంలో?
అదే ప్రభు.
ఫిఫ్టీ పర్సెంట్ కృష్ణుని సేవకు వెచ్చించాలి, ఇరవై ఐదు పర్సెంట్ బంధుమిత్రులకి, ఇరవై ఐదు పర్సెంట్ భవిష్యత్ అవసరాలకి అని చెప్తారు.
ఆ, వచ్చిన లాభంలో.
అవును బ్రో, లాభం.
ఉమ్, ఆ విధంగా నడుచుకుంటుంటే ఏమవుతుంది, నీ సమయం వృధా కాదు. యాభై శాతము ప్రచారానికి ఇచ్చేయాలి, మిగిలిన దాంట్లో కుటుంబ సభ్యులకు, మిగతాది భవిష్యత్తుకి. ఆ విధంగా ఉం అంటే గృహస్థగా ఉండి ధనం సంపాదిస్తున్నావు అంటే ఈ ఫార్ములా నువ్వు పాటించాలి. పాటిస్తూ ఉంటే నువ్వు చాలా త్వరగా భక్తిలో ప్రగతి సాధిస్తావు ఈ ఫార్ములా ఉంటే. హరే కృష్ణ. ఓకే, ఇంకెవరైనా చెప్తారా?
హరే కృష్ణ ప్రభుజీ, దండవత్ ప్రణామం.
హరే కృష్ణ.
హరే హరే కృష్ణ ప్రభు, వినిపిస్తుందా?
శబ్దం రావట్లేదు మా.
హరే కృష్ణ. హరే కృష్ణ ప్రభుజీ, వినిపిస్తుందా?
చెప్పండి.
ఆ, కాలం గురించి చెప్పారు కదా ప్రభు, భక్తులు ఒక క్షణం కూడా కాలం వృధా చేయరు అని చెప్పేసి. అంటే ఆ స్థితిలో ఉన్నటువంటి వాళ్ళని భక్తులు అంటారు కదా. మరి అలాంటప్పుడు కొంచెం సాధన స్థితిలో ఉండి కొద్ది కొద్దిగా పురోగతి సాధించుంటారు. అప్పుడు వాళ్ళు చేసేటువంటి సాధన ద్వారా సూర్యుడు వాళ్ళ కాలాన్ని అయితే హరించలేరు. మరి ఒకానొక సమయంలో భక్తికి దూరం అవుతారు. ఆ దానికి భగవద్గీతలో చెప్తారు కదా కృష్ణుడు, అప్పు చేస్తే దురాచారం భజతే మనల్ని బాగా. అప్పుడు కూడా ఎవరు అతన్ని దూషించకూడదు, భగవంతుడు నా వ్యక్తి అని అంటున్నాడు అని చెప్పేసి చెప్తారు కదా. ఆ తర్వాత వాళ్ళు కొద్ది కాలం భక్తి చేసి దూరమైన తర్వాత వాళ్ళు భౌతిక కార్యకలాపాల్లో నెలకొంటే అది ఆ, ఎలా అప్పుడు దాన్ని కాలం హరి ఏమంటారు, సూర్యుడు హరించినట్టా లేదంటే అది కూడా భక్తి కిందికే వస్తుందా, ఎట్లా ప్రభు అది?
ఒకటి మన అజామిల కథ చూడండి. అజామిల యవనంలో యవనం వయసు వచ్చే వరకు చేశాడు. తర్వాత ఏమైంది, ఆయన పూర్తిగా పక్కకి వెళ్ళిపోయాడు. దానికి తగ్గ కష్టాలు అయితే పడ్డాడా పడలేదా?
అంటాడు.
కష్టాలు పడ్డాడు, భయానికి గురయ్యాడు, యమదూతలు వచ్చారు, భయానికి గురయ్యాడు. అంటే అక్కడ ఆ సమయము ఆ త- ఆ కొంచెం సమయం వృధా అయినట్లే కదా ఆయనకి.
అవును.
సమయం వృధా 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 అనే దానికి దుఃఖానికి గురయ్యాడా లేదా చివర్లో, అదే మరణ సమయంలో
అయ్యారు.
నేను వెళ్ళిపోతున్నానే అని ఒక భయం ఏర్పడింది. అదే ఆయన చిన్న వయసు నుంచి అలానే కొనసాగిస్తూ వచ్చి ఉంటే ఆ దుఃఖం ఉండేది కాదు. ఏంటి ఆ మరణం అనేటువంటి భయం అనే ఆ దుఃఖం ఉండేది కాదు ఆయనకి. అయితే అస్సలు భక్తి చెయ్యని వాళ్ళకంటే వీళ్ళు గొప్ప వాళ్ళని చెప్పొచ్చు ఆ కోణంలో. మళ్ళీ ఆయన హరిద్వార్కి వెళ్ళి సెకండ్ ఛాన్స్, మళ్ళీ రెండో అవకాశం తీసుకొని మళ్ళీ జపం చేసుకొని మళ్ళీ వెళ్ళాల్సి వచ్చింది కదా.
అవును.
కాబట్టి అస్సలు భక్తి చేయని వాళ్ళకంటే వీళ్ళు చాలా గొప్ప వాళ్ళు, సాధారణంగా కూడా చాలా చాలా గొప్ప వాళ్ళు. అయితే రూప శ్రీల రూప గోస్వామి చెప్పేది, మన ఆచార్యులు చెప్పేది ఏంటంటే, సం ఎందుకు మళ్ళీ ఛాన్స్ తీసుకుంటావు, మళ్ళీ జన్మ ఎందుకు తీసుకుంటావు, అవసరం లేదు. ప్రతి క్షణం ఉపయోగించుకొని సంపూర్ణంగా ఇదే జన్మలో నువ్వు పూర్తి చేసుకొని వెళ్ళిపో. అది తెలివైన వాడు చేసేది. కృష్ణుడికి ఎందుకు శ్రమ పెట్టాలి మళ్ళీ? కృష్ణుడు ఎదురు చూశాడు అజామిలకు ఎప్పుడు అవకాశం దొరుకుతుందా, ఎక్కడ అవకాశం దొరుకుతుందా అని. కృష్ణుని ఎందుకు శ్రమ పెట్టాలి మళ్ళీ మన కోసం? ఇప్పటికే కృష్ణుడు ఎన్నో ఏర్పాట్లు చేశాడు మన కోసం, మళ్ళీ ఎందుకు కృష్ణుడిని అనవసరంగా తన సమయం మన కోసం వెచ్చించేట్టుగా చేయాలి? హరే కృష్ణ. ఓకే, ఇంకెవరైనా ఏదైనా చెప్తారా, ఏదైనా ప్రశ్నలు?
హరే కృష్ణ.
హరే
దండవత్ ప్రణామ్ ప్రభు.
నన్ను వీళ్ళు కొత్త వాళ్ళకు అవకాశం ఇవ్వండి. నాగమణి మాతాజీ అంటే ఎవరు?
సరే. హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభుజీ.
చెప్పండి అమ్మా.
హరే కృష్ణ ప్రభుజీ.
చెప్పండి, వినపడుతుంది.
ప్రభుజీ, ఇప్పుడు అంటే ఎర్లీ మార్నింగ్ వచ్చే కలలు నిజమైతే అంటారు కదా ప్రభుజీ. అంటే ఇంట్లో వాళ్ళు ఇంట్లో వాళ్ళే వాళ్ళు ఇట్లా మరణిస్తున్నట్టు కలొస్తే దాని దానికి ఎట్లా అర్థం చేసుకోవాలి ప్రభుజీ?
అవన్నీ ఎందుకు, మనం జపం చేసుకుంటాం. మా కళలు మనకు వచ్చే కళలు ఏదో పగటి పూట ఆలోచించినవి, ఏదో చూసినవి, అవి ఇవన్నీ కలిసి వస్తాయి. అది కాదు ముఖ్యం మనకి. నామం వినండి, భగవద్గీత భాగవతం చదవండి. ఆ, హరే కృష్ణ. జపం జపం గురించి ఏదైనా ఉంటే అడగండి అమ్మ. ఇవన్నీ తాత్కాలికం, అవన్నీ మరణము పుట్టుక ఇవన్నీ కాదు మనకి. జపం చేయాలి, భగవంతుడి గురించి వినాలి, భగవంతుడి నామం వినాలి. ఇది అసలైన కళలు. ఏంది, మన ధనవంతుడైనట్టు కళ వస్తుంది, కానీ పొద్దున్న లేచి మళ్ళీ అడుక్కోవాల్సిందే. ఆ శరీరం ఉంటుంది, పోతుంది ఒక రోజు. అవి కాదు ముఖ్యం. కృష్ణుడు, కృష్ణ సంపద, ఆధ్యాత్మిక సంపద సంపాదించుకోవాలి. హరే కృష్ణ. ఓకే, ఇంకెవరికైనా
ప్రభుజీ, ఆ జపము జపము చేయడం కుదరట్లేదు ప్రభుజీ, కాన్సన్ట్రేషన్ ఎక్కువ రావట్లేదు.
చెప్పండి. మా మొదలైతే పెట్టండి, వస్తుంది ఒకరోజు. ఆరంభం చేస్తే తర్వాత వస్తుంది. వ్యాపారం మొదలు పెట్టిన వెంటనే లాభం రాదు కదా. మనం స్కూల్కి వెళ్ళిన వెంటనే వాక్యాలు చదవడం మొదలు పెట్టలేదు కదా. ఒక్కొక్క అక్షరం నేర్చుకుంటూ వచ్చాం. ఇది కూడా అంతే, ఆరంభం అయితే చేయాలి, చేయగా చేయగా వస్తుంది ఇది కూడా. హరే కృష్ణ.
ధన్యవాదాలు ప్రభుజీ.
హరే. ఓకే, ఇంకెవరికైనా ఏదైనా ఉంటే చెప్పండి.
హరే కృష్ణ ప్రభు, దండవత్ ప్రణామం ప్రభు.
ఉమ్, చెప్పండి.
ప్రభు, జపం జపము చేసేటప్పుడు శబ్దం ఆ, ఏ విధంగా ఆ, రావాలి ప్రభు? అంటే మన వరకు వస్తే సరిపోతుందా, లేదంటే కొద్దిగా వేరే ఆలోచనలు అందుకు వచ్చినప్పుడు కొన్నిసార్లు గట్టిగా మంత్రాన్ని అంటే పలికి వినేదానికి ప్రయత్నం చేస్తూ ఉంటాము. ఏ విధంగా ఆ సౌండ్ అనేది ఉండాలి ప్రభుజీ?
ఉమ్.
హరే కృష్ణ.
ఇప్పుడు ఇప్పుడు మామూలుగా మా- మాట్లాడుతున్నాం కదా, మన పక్కన కూర్చున్న వ్యక్తితో మాట్లాడేటప్పుడు ఎంత శబ్దం వస్తుందో అంత రావాలి సాధారణంగా మాట్లాడేటువంటి సమయంలో. మరి మనసు బాగా కలత పెడుతూ ఉందంటే కొంచెం పక్కకు వెళ్ళి గట్టిగా చేసుకొని ఒక రౌండ్ రెండు రౌండ్లు మళ్ళీ వచ్చి భక్తులతో కలిసి కూర్చొని చేసుకుంటే మంచిది.
గట్టిగా చెప్పడం వల్ల మనసు అదుపులోకి వస్తుంది. అదే మన మన గట్టిగా చెప్పేది ఇతర భక్తులను ఇబ్బంది పెట్టకూడదు. అందు గురించి కొంచెం పక్కకు వెళ్ళి గట్టిగా చేసుకొని రెండు మాలల నాలుగు మాలలు ఏదో కొంచెం చేసుకొని మళ్ళీ భక్తుల దగ్గర కూర్చొని సాధారణ శబ్దంతో చేసుకోవడం మంచిది.
ఓకే, ధన్యవాదాలు ప్రభుజీ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభు. జపం అనేది ఇండివిజువల్ గా చేయడానికి లేకుంటే భక్తులతో చేయడానికి ఏది ఉత్తమం ప్రభు? హరే కృష్ణ.
భక్తులతో కలిసి చేసే దాంట్లో ఎక్కువ శక్తి వస్తుంది. ఇప్పుడు నలుగురితో కలిసి చేసేటప్పుడు ఒకరిని చూసి ఒకరికి స్ఫూర్తి వస్తుంది. వాళ్ళు బాగా చేస్తున్నారే అనేది వాళ్ళ యొక్క చైతన్యం ప్రభావం మన మీద కూడా పడుతుంది. మనది మన శిక్షణ మొత్తం చైతన్యం గురించి ఇస్కాన్లో. జపం ఎందుకు చేస్తున్నాం చెప్పండి? చైతన్యాన్ని బాగా తగ్గించుకోవడానిక,
మెరుగుపరచుకోవడానికి.
మెరుగుపరచుకోవడానికి అన్నప్పుడు ఇతర భక్తుల చైతన్యము నలుగురు కలిసి నామం చెప్తున్న దగ్గర ఆ చైతన్యం చాలా ఉన్నత స్థాయిలో ఉంటుంది. వాళ్ళ చైతన్యం మన మీద పడుతుంది. వాళ్ళ దగ్గర కూర్చొని చేస్తే మన మీద ప్రభావం చూపిస్తుంది నలుగురు చైతన్యం. హరే కృష్ణ. కాబట్టి వీలైనంత వరకు భక్తులతో కలిసి చేయడం చాలా ముఖ్యం. ముఖ్యంగా ఆరంభ దశలో ఉన్న మనలాంటి వాళ్ళు పరిపక్వత వచ్చే వరకు. పరిపక్వత వచ్చిన తర్వాత అది వేరే విషయం. వాళ్ళు ఆధ్యాత్మిక స్థాయిలో భక్తులతోనే ఉంటారు. వాళ్ళు వాళ్ళు గురువుతోనూ ఆ ఆచార్యులతోనూ సాంగత్యంలో ఉంటారు వాళ్ళు. మనది ఆ స్థాయి కాదు కనుక ఆ స్థాయి వచ్చే వరకు, పరిపక్వత సాధించే వరకు భక్తులతోనే కలిసి ఉండాలి. హరే కృష్ణ. ఓకే, ఇంకెవరికైనా ప్రశ్నలు ఉన్నాయా? హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ. చాలా ధన్యవాదాలు మీ అందరికీ మీ ఓపికకు. ఈ సమయంలో సమయం వృధా చేసుకోకూడదు. భాగవతం చదవండి, రెండు మూడు పదిహేడు. మీకు వీలైతే అది చదివి పడుకోండి. దాంట్లో ఏం చెప్తున్నారు ప్రభుపాద భాష్యంలో?
మూడు పదిహేడు.
రాత్రిపూట ఎక్కువ సమయం వెచ్చించకూడదు. భక్తిలో ముందుకు ఎదగాలనుకుంటే, భక్తిలోనే కాదు భౌతికంగా కూడా చెప్తారు. Early to bed, early to rise makes man ఏంటి నాగేంద్ర ప్రభు ఏం చేస్తుంది అది?
Healthy and wise Prabhuji.
Wealthy, wise and healthy. ఆరోగ్యం, మంచి తెలివితేటలు, మంచి తెలివితేటలు ఉంటే బాగా సంపద సంపాదిస్తారు. Healthy, wealthy and wise. కానీ భక్తులకి భక్తులు కూడా సంపద సంపాదించాలి. నామం సంపద, జపం జపం చేసుకోవాలి ఉదయం లేచి. కాబట్టి శరీరం బాగుంటే బాగా జపం చేయగలరు. కాబట్టి రాత్రి ఆయుర్వేదం ప్రకారం రాత్రి పన్నెండు గంటల లోపల ఇచ్చేటువంటి విశ్రాంతి శరీరాన్ని చాలా తేజోవంతంగా, శక్తివంతంగా తయారు చేస్తుందండి. కాబట్టి రాత్రిపూట ఈ విద్యుత్ ఉంది, బ్యాటరీలు ఉన్నాయి, సెల్ ఫోన్లు ఉన్నాయని ఎక్కువ సమయం గడపడం మంచిది కాదు. ఉదయం సాధన దెబ్బతింటుంది. ఆ విధంగా జాగ్రత్తగా మలుచుకోవాలి. హరే కృష్ణ.
అదే.
శ్రీల ప్రభుపాదకి జై. హరే కృష్ణ మహామంత్ర की జై. శ్రీ శ్రీ నితాయి గౌర్ సుందర్ की జై.
జై.
జై.